Hi friends, welcome to G K G M education YouTube channel. So నిరుద్యోగులకైతే A P ప్రభుత్వం శుభవార్తను అయితే తెలియజేయడం జరిగింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేస్తూ ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. పదివేలకు పైగా పోస్టులను అయితే ఈ నోటిఫికేషన్లో విడుదల చేయనుంది. సో ఆ వివరాలు కనుక మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే, నిరుద్యోగ అభ్యర్థులకు ప్రముఖ ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ నుంచి వెళ్ళి పదివేల పోస్టులతో భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ను విడుదల చేయబోతుంది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి అర్హతలు, వయస్సు, జీతం, పరీక్ష విధానం వంటి పూర్తి వివరాలను ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఆ యొక్క వివరాలను తెలుసుకోండి. మనకు ఈ యొక్క భారీ రిక్రూట్మెంట్ అయితే ప్రముఖ సంస్థ అయినటువంటి ఏపీ విద్యాశాఖ నుంచి వెళ్ళి విడుదల కావడం అయితే జరుగుతుంది. సో ఈ ఉద్యోగ ఖాళీల వివరాలు కనుక మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే, మొత్తం పదివేల పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ అయితే మనకు అఫీషియల్గా రిలీజ్ కాబోతుంది. అదేవిధంగా ఈ జాబ్స్కి సంబంధించి వయసు చూసుకున్నట్లయితే, మీరు ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేయాలి అనుకుంటే మీకు మినిమం పద్దెనిమిది నుంచి వెళ్ళి మ్యాక్సిమం నలభై రెండు సంవత్సరాల వయసు అయితే ఉంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే ప్రభుత్వ రూల్స్ ప్రకారం ఎస్సీ ఎస్టీలకైతే ఐదు సంవత్సరాలు, అదేవిధంగా ఓబీసీలకు మూడు సంవత్సరాలు వయో సడలింపు అయితే ఉంటుంది. అంటే నలభై రెండు సంవత్సరాలు కదా వీళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు అంటే నలభై ఏడు సంవత్సరాలు, అదేవిధంగా ఓబీసీలకు మూడు సంవత్సరాలు అంటే నలభై ఐదు సంవత్సరాల వరకు అయితే మనము అప్లై చేసుకునేటటువంటి అవకాశం కల్పించింది. సో దీనికి ఈ యొక్క పోస్టులకు కావలసినటువంటి విద్యా అర్హత కనుక మనం చూసుకున్నట్లయితే, ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు మీరు అప్లై చేయాలనుకుంటే మీరు బీఈడి కానీ డిఈడి కానీ విద్యా అర్హతలు కలిగి ఉండాలి. అప్పుడే మీరు ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవడానికి అర్హులు అవుతారు. అదేవిధంగా ఇప్పుడు జీతం పరంగా చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వారికి ముప్పై ఐదు వేల రూపాయల జీతం ప్రతి నెల చెల్లించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అప్లికేషన్ ఫీజు కనుక చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంక్రాంతి తర్వాత విడుదల చేయడం జరుగుతుంది అని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అయితే ప్రకటించడం అయితే జరిగింది. మనకు ఈ పరీక్షకు సంబంధించి అప్లికేషన్ ఫీజు ఆ డిఎస్సి నోటిఫికేషన్లోనే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పరీక్ష విధానం చూసుకున్నట్లయితే, అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత అందరికీ ఆన్లైన్ లేదంటే ఆఫ్లైన్లో సంబంధిత ప్రభుత్వ సంస్థ వారు పరీక్ష పెట్టడం అయితే జరుగుతుంది. ఇది కూడా మనకు అప్లికేషన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పరీక్షలకు సంబంధించి పరీక్ష తేదీలను అయితే ఇప్పటి వరకు అయితే ఇంకా ప్రకటించలేదు. నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్లోనే ఈ యొక్క పరీక్ష తేదీలను కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎలా అప్లై చేయాలి? మీరు మీ ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేయాలి అంటే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ వివరాలను కరెక్ట్గా నమోదు చేసి సబ్మిట్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ పరీక్షల యొక్క సిలబస్ చూసుకున్నట్లయితే, ఈ యొక్క సిలబస్కు సంబంధించి పూర్తి వివరాలను అఫీషియల్ నోటిఫికేషన్లో ఇవ్వనున్నారు. సో ఈ విధంగా మనకు మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుంది. దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్, అప్లికేషన్స్ విధానం, ఫీజ్, అదేవిధంగా సిలబస్, అదేవిధంగా ఎగ్జామ్స్ డేట్ ఉండడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సంక్రాంతికి అయితే, అంటే సంక్రాంతి వెళ్ళిన వెంటనే ఈ యొక్క సంక్రాంతి కానుకగా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you thank you for watching.